ఈ భూమి తల్లిని కాపాడడానికి, ఈ భూమి తల్లి సేవ చేసుకోవడానికి, ఈ భూమి తల్లి పాదసేవలో తరించడానికి ఎంతోమంది గోమాత సేవ చేస్తూ, గో ఆధారిత వ్యవసాయం చేస్తూ తరించిపోతున్న పుణ్యాత్ములు ఎంతోమంది ఉన్నారు. వారిలో మన రామ్మోహన్ రెడ్డి గారు కూడా ఒకరు. నెల్లూరు జిల్లాలో వారు గోమాత సేవ చేస్తూ గో ఆధారిత వ్యవసాయం చేయడమే కాక చాలామంది రైతులకి గో ఆధారిత వ్యవసాయం పైన అవగాహన కల్పిస్తూ చాలా కార్యక్రమాలు చేస్తూ ఈ భూమాత కుటుంబాన్ని పెంచి ప్రయత్నం చేస్తున్నారు. రామ్మోహన్ రెడ్డి గారికి వినయపూర్వకంగా సాదరంగా ఆహ్వానిస్తూ భూమాత గురించి మాట్లాడమని వేడుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నేను నెల్లూరు జిల్లాలో బుచ్చిరెడ్డిపాళెం మండలం పెనుబల్లి గ్రామంలో గత 35 సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. నేను డిగ్రీ పూర్తి చేశాను, BA. వ్యవసాయంలో మొదట్లో నేను కెమికల్తో వ్యవసాయం చేస్తూ ఉండేవాడిని. ఆ తర్వాత రాను రాను దిగుబడులు తగ్గుతూ వచ్చినాయి, ఫర్టిలైజర్ పెరుగుతూ వచ్చింది. ఇక్కడ సాయిల్ టెస్ట్ కూడా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటే సాయిల్లో ఉన్నటువంటి కర్బన శాతం తగ్గుతూ వస్తూ ఉంది. సరే, అప్పుడు సబ్జెక్ట్ తెలియదు ఇంత పూర్తిగా. దాంట్లో భాగంగా శాస్త్రవేత్తలను అడుగుతూ వచ్చాను. అదేవిధంగా కొన్ని కంపెనీలకు సంబంధించినటువంటి సైంటిస్టులను కూడా అడుగుతూ వచ్చాను. ఇవి ఖర్చులు పెరుగుతున్నాయి, దిగుబడి తగ్గుతూ ఉంది. ఈ యొక్క కెమికల్ విధానంలో సాయిల్లో కూడా సారం తగ్గిపోతూ ఉంది. ఇది ఎన్ని రోజులు ఇట్లా మనం వ్యవసాయాన్ని కంటిన్యూ చేయొచ్చు అనే దాంట్లో వాళ్ళు సలహాలు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది వాడుతూ పోవాలి, పెంచుతూ పోవాలి అన్నారు కెమికల్ని. ఇది కరెక్ట్ కాదు కదా అని అంటే, అంతే తప్పదు ఇంకా అన్నట్టుగా వాళ్ళ వాదన. అయితే నేను అప్పుడే దాంట్లో కొంత మార్పు తీసుకురావాలనే విధానంలో మా నాన్నగారు రైతు సంఘంలో సభ్యులుగా ఉండేవాళ్ళు. వారు వచ్చి హైదరాబాదు, నాగపూరు ఇట్లా చెన్నైలో మీటింగ్లకు పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి రైతులతో పరిచయంతో వాళ్ళు చేసే విధానాన్ని వాళ్ళు కొంత రాసుకొని వచ్చి అమలు చేసేవాళ్ళు మా నాన్నగారు.
అప్పుడు గమనించినప్పుడు దాంట్లో కొన్ని పద్ధతులు పాటించి ఆయన పూర్తి సమయం రైతు సంఘానికి కేటాయించినప్పుడు, నేను వ్యవసాయంలోకి వచ్చినప్పుడు కొన్ని సలహాలు చెప్పారు నాన్నగారు. దీంట్లో ఎంత ఎరువు తోలితే అంత పంట తీసుకోవచ్చు, ఎంత మనం కెమికల్ని తగ్గించుకోగలిగితే అన్ని రోజులు భూమిని కాపాడుకోవచ్చు అన్నట్టుగా చెప్పేవాడు. ఈ విధానంలో మనకి పాలేకర్ గారు మంచి సమయంలో ఆయన నాగార్జున సాగర్లో శిక్షణా తరగతులు జరుగుతున్నాయని చెప్పి ఒక చిన్న పత్రికలో వచ్చినప్పుడు చూసి ఆ రోజు రాత్రే బయలుదేరి వెళ్ళిపోయాను నేను వ్యవసాయం చేసుకుంటూనే. ఆ రోజు అక్కడ పాలేకర్ దాంట్లో విన్నప్పుడు మీకున్న డౌట్లు అడగండి అన్నాడు. మా పొలంలో పండేటువంటి పంట నాణ్యంగా రావట్లేదు, మిల్లర్ దాన్ని సరిగ్గా రేట్ ఇవ్వట్లేదు అన్నాను. అయితే సబ్జెక్ట్ పూర్తిగా చెప్తాను వినండి, తర్వాత మీకు మళ్ళీ డౌట్ వస్తే అప్పుడు అడగండి అన్నారు. ఆయన చెప్పిన దాంట్లో పూర్తిగా కెమికల్ లేకుండా భూమిని సారం పెంచే విధంగా, భూమిని కాపాడే విధంగా ఆయన పంట విధానాన్ని మనకి వివరించడం జరిగింది. మీకు అందరికీ తెలుసు పాలేకర్ విధానం. ఒక ఆవుతో 30 ఎకరాలు చేయొచ్చు అని ఆ రోజు చెప్పినప్పుడు ఇది సాధ్యమా అనిపించినప్పుడు కొంచెం సందేహంగానే ఇంటికి వెళ్ళాం. మొదలుపెట్టిన పూట ఎట్టయితే కెమికల్లో ఉత్ప్రేరకాలతో ఎక్కువ దిగుబడిని చూపిస్తున్నారో దీంట్లో అంత దిగుబడి రాకపోయే తలకే పక్కన వాళ్ళు హేళన చేయటం మొదలైంది. ఇవన్నిటిని పక్కన పెడితే మనది మనం తినేదానికన్నా మంచి ఆహారం కావాలనే ఉద్దేశంతో దీన్ని మనం మొదలుపెట్టినప్పుడు పంట అయితే సగం దిగుబడి వచ్చింది, కానీ క్వాలిటీ మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. గ్రెయిన్స్ మంచి పుష్టిగా రావటం, చచ్చుగింజ రాకపోవటం, రెండోది రుచి కూడా మనకి పంట పండిన తర్వాత ఒక 8 నెలల నుంచి సంవత్సరం పైన దాన్ని మిల్లింగ్ చేసుకుంటే వరి ధాన్యంలో ఆ యొక్క క్వాలిటీ మనం అప్పుడు గమనించవచ్చు. కెమికల్లో పండిన దానికి దీనికి చాలా తేడా కనిపించేది. అయితే ఇది నేను ఒక్కడనే చేసుకుంటే ఫలితం లేదు, అందరూ చేస్తే బాగుంటుంది, భూములు పూర్తిగా పాడైపోతే మళ్ళీ సమాజంలో ఇబ్బంది పడుతున్నాం బాగా ఇంకా అనేసి ఆ రోజు క్యాన్సర్ పేషెంట్లు చూస్తే ఊరికి ఒకరో ఉండేవాళ్ళు. ఇప్పుడు పరిస్థితి చూస్తే రెండిళ్ళకి ఒకరు ఉన్నట్టున్నారు. పక్కన ఇంట్లో ఉంటే ఇంకో పక్కన ఇంట్లో ఉండకపోవచ్చు. కానీ అందరూ చెక్ చేయించుకుంటే తెలియదు ఎంతమందికి ఉండేది క్యాన్సర్ కణాలు. కారణాలు మనకి తెలుసు. ప్లాస్టిక్ ఒకటి, మనం తినేటువంటి ఆహార నియమాలు, మనకు ఉండేటువంటి టెన్షన్లు, మనకు ఉండేటువంటి వ్యవహారాలు, ఇవన్నీ కూడా కారణం అవుతాయి. కానీ ప్రధానంగా మనం తీసుకునే ఆహారం పెద్ద కారణం అని నేను అనుకుంటున్నాను. అట్లాంటి ఆహారం, మంచి ఆహారం తీసుకుంటే మంచి ఆరోగ్యవంతులు ఉంటే ఏ పనైనా వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడు సులభంగా చేయగలరు, కానీ అనారోగ్యంగా ఉన్నప్పుడు చేయలేకపోతున్నాం. ఇంకొకటి, మనం ఎంతైతే కుటుంబం కోసం ఎత్తి పెట్టుకుంటామో అంత డబ్బుల్ని అనారోగ్యంకే ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈ పరిస్థితులు మారాలంటే మొట్టమొదట కుటుంబం కోసం మనం చేసేటువంటి వ్యవసాయంలో కొంత భాగాన్ని కేటాయించి మొదట ప్రారంభిస్తే కెమికల్ రహిత వ్యవసాయాన్ని ప్రారంభించాలి. అది ఎట్లా అంటే ఏదైనా సరే ఈ విధానాలు పాలేకర్ విధానం ఉండొచ్చు, లేదంటే ఆయిల్ కేక్ వేసుకొని చేయొచ్చు, లేదంటే అట్లాగే పచ్చి రొట్టెలు పూర్తిగా వేసుకుంటూ పూర్తిగా మనం పొలాన్ని ఏమేయకుండా కూడా చేయొచ్చు, కషాయాలతో చేయొచ్చు. ఏ విధానాలైనా కానీ కెమికల్ లేకుండా పొలాన్ని మనం పండించి తీసుకోవాలి ఆహారాన్ని. ఈ విధానంలో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి వ్యవహారంలో అయితే ఒక 45 మంది రైతులు ఒకరికొకరు పరిచయం అయ్యి నెల నెల కలుస్తూ ఒకరి సమస్యలు ఒకరు చెప్పుకుంటూ ఒకరి సమస్యలు ఒకరు పరిష్కరించుకుంటూ ముందుకెళ్ళగలిగాం. కాబట్టి ఇప్పుడు అందరూ నిలబడి వాళ్ళు పండించిన పంటని అందరూ కలిసి ఒక మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం మేము ఎగ్జిబిషన్ లాగా ఏర్పాటు చేసి ఎవరి స్టాల్, రైతు యొక్క పేరు, వాళ్ళ యొక్క ఊరు పేరు, వాళ్ళు ఎంత పొలం చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు, వివరాలన్నీ ఆ స్టాల్ మీద రాసి పెడతాం. ఎవరైతే కన్జ్యూమర్గా వచ్చినటువంటి నగరవాసులు దాన్ని చూసినప్పుడు ఎట్లా ఇక్కడ చేస్తున్నారని తెలుసుకోవడానికి కోసం వాళ్ళ ఆ ఊర్లో ఉన్నటువంటి బంధువులను, స్నేహితులను కనుక్కుంటారు. ఆ విధానంలో వాళ్ళు ఆ వ్యవసాయానికి సంబంధించి వీళ్ళు బాగా చేస్తారు అనే నమ్మకం తీసుకున్న పాట ఆ పంటని వాళ్ళు వినియోగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి రైతులు వరి పండించే వాళ్ళు 25 మంది ఉంటే వాళ్ళు పండించింది పూర్తిగా కస్టమర్లు, కన్జ్యూమర్లు రెడీ అయిపోతున్నారు. అంటే ఇంకెవరైనా కస్టమర్ వస్తే ఎక్స్ట్రా పండించాలి, వేరే పొలం పండించాలి, ఉన్నది పూర్తిగా అయిపోతుంది. ఎందువల్ల అంటే ఈ ఎగ్జిబిషన్ వల్ల, వాళ్ళ పరిచయం వల్ల, వినియోగదారుడు రైతు కలిసిన దానివల్ల ఈ మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పడింది. ఇదే వ్యవసాయంలో వచ్చేటువంటి సమస్యల మీద రైతులకి మన జిల్లాలో ఉండేటువంటి పంటలే పండిస్తారు కాబట్టి అలవాటు ఉన్న పంటలే, వాటిల్లో అనుభవం పెద్ద రైతులు ఉంటారు. మనకి అంటే పూర్వం వ్యవసాయం చేసి వ్యవసాయం చేయకుండా ఆగిపోయిన వాళ్ళు, వాళ్ళని కొంతమందిని మనం దగ్గరికి వెళ్ళి వాళ్ళ సలహాలు అప్పుడప్పుడు తీసుకుంటూ మిగతా రైతులకి కావాల్సినటువంటి సమాచారం అందిస్తూ ఆ విధంగా వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో చూస్తే వరి ఎక్కువగా ప్రధాన పంట. అదేవిధంగా కూరగాయలు కూడా కొంతమంది రైతులు వేస్తుంటారు. అవి స్థానికంగా పండే రకాలే పండిస్తారు. వినియోగదారులకు కూడా దాన్ని పూర్తిగా అందించే ప్రయత్నం చేస్తూ ఎక్కువ మంది దీంట్లో వినియోగదారులుగా ఉండేవాళ్ళు కూడా డాక్టర్లు, టీచర్లే ఎక్కువగా ఉన్నారు వినియోగదారులుగా. ఎక్కడైతే మంచి ఉత్పత్తి ఉందో అక్కడ మంచి కస్టమర్ కూడా తయారయ్యేదానికి మనకు అవకాశం ఉంది. అయితే ఎక్కువ మంది రైతులు ఎవరికి వాళ్ళు చేసుకుంటూ ఎవరికి వాళ్ళు మార్కెటింగ్ ఎంతవరకు ఉందో అంతవరకే చేసుకుంటున్నారు, వాళ్ళ పరిచయం వరకే. మిగిలింది అమ్మలేకపోతున్నాం అనే ఆలోచన కూడా కొంతమంది రైతుల్లో ఉంది. ఇది నా దృష్టిలో ఆ జిల్లా సంబంధించినటువంటి రైతులు ముందు ఒకసారి ఫోన్లో ఇప్పుడు ఎక్కడ ఏ సమాచారం పెట్టినా అందరికీ అందుతూ ఉంది మీడియా ద్వారా. వాళ్ళ ద్వారా అయినా సరే మీరు కలిసి ఒక గ్రూప్ అయ్యేసి జిల్లా వారీగానో లేకుంటే ఒక తాలూకా వారీగానో ఒక గ్రూప్ అయితే మీరందరూ కలిసి ఒక మార్కెటింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసుకోగలిగితే చాలా సులభంగా వినియోగదారులకు దగ్గర అవ్వచ్చు. ఎవరైతే జెన్యున్గా చేస్తున్నారో వాళ్ళంతా గ్రూప్ అవ్వచ్చు. దీన్ని ఒక రకంగా చెప్పాలంటే రైతులు సహజంగా ఒకరు ఒకరు కలిసి అలవాటు తక్కువ ఉంది. ఆ కలిపే వ్యక్తి కూడా ఒక వ్యక్తిని మనం ఆ జిల్లాలో కానీ ఆ తాలూకాలో కానీ ఆ ప్రాంతంలో కానీ 3 జిల్లాలకు సంబంధించినైనా కానీ ఒక వ్యక్తి కొంత సమయం ఇచ్చి కానీ చేయగలిగితే అందరికీ దేవస్థానానికి పోయి మనం ఎంత సేవలు చేసినా అది మీ ఒక్కరికే ఫలితం ఉంటుంది. కానీ ఇది సమాజం అంతటికీ ఫలితం ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఎవరైనా సమయం ఇచ్చి కొంతమందిని రైతుల్ని కలిపి వాళ్ళ యొక్క సాధక బాధకాలు అన్నీ కలిసి ఆలోచన చేసి తీర్చుకుంటూ వ్యాపారం అంటే వ్యాపారం అనేది కాదు, ఇది సేవే లెక్క. వ్యవసాయం చేసేది ఒక సేవ. ఈ విధానంలో కనిపోతే రైతులకి మార్కెటింగ్ సులభం అవుతుందని నా ఉద్దేశం. ఇంక రెండోది, భూమిని వీలైనంత వరకు ఎక్కడైతే గ్రామాల్లో ఉండేటువంటి వ్యవసాయ సంబంధించిన భూములు చాలా వరకు కర్బన శాతం చాలా తగ్గిపోతూ వస్తుంది. గత 10 సంవత్సరాల కిందట 0.35% ఉండింది యావరేజ్ కర్బన శాతం. అదే ఇప్పుడు చూస్తే యావరేజ్ పర్సంటేజీ 0.2%కి వచ్చింది. ఇది చాలా దారుణంగా పడిపోతూ ఉంది. ఇది పూర్తిగా జీరోకి వచ్చిందంటే దానికి ఎంత రసాయనాలు వేసినా కూడా మనం పంటను తీసుకునే పరిస్థితి కాదు. ఒక ఆర్టికల్ చదివా నేను 11 సంవత్సరాల కిందట. పంజాబ్లో ఒక గ్రామస్తులు మా ఉండేటువంటి ఇల్లు పొలాలు తీసేసుకోండి, మేము బయటకు పోయి ఏ విధంగానే బతుకుతామని. ఎందుకంటే ఒక 20,000 రూపాయలు ఒక ఎకరాకి ఖర్చు పెడితే తిరిగి వచ్చేది 15,000 12,000 వస్తుంది. కారణం ఏంటంటే కర్బన శాతం పూర్తిగా డల్ అయిపోయింది. ఎందుకు అని అడిగితే నేను అదే అక్కడ చదివితే దాంట్లో ఎకరానికి 40 బ్యాగులు, 4 5 20, 2 టన్నులు ఫర్టిలైజర్ వేస్తారు. 2 టన్నులు ఫర్టిలైజర్ ఆ భూమి తట్టుకోలేకపోయింది. ఆ విధానంలో పండించిన దానివల్ల భూమి పూర్తిగా నాశనం అయిపోయేసి ఎంతైతే పెట్టుబడి పెట్టినా కూడా దానికి తగ్గినంత కూడా రాలేట్లేదు. అప్పులు పాలైపోయారు. ప్రతి ఇంట్లో అందరూ కౌలు తీసుకొని చేసినా ఎట్ట చేసినా కూడా వాళ్ళ ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక యువ రైతు సూసైడ్ చేసుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళంతా ఏం చేశారంటే, యువకులు లేరు, ఇంకేం చేసినా దాంట్లో ఫలితం రాదు అని మేము పట్టణాలకు వెళ్ళిపోతాం, ఏదో పని చేసి బతుకుతాం అనే ఉద్దేశంతో ఆ విధంగా అక్కడ వాతావరణం తయారైన దాన్ని బట్టి ఎంత దారుణమైన పరిస్థితి వచ్చిందో మనకు అర్థమవుతుంది. ఇప్పుడుకి ఆంధ్రప్రదేశ్లో కొన్ని పంటలు అయితే 20 బ్యాగులు తక్కువ వేయట్లేదు, 30 బ్యాగులు కూడా వేస్తున్నారు పసుపుకైతే. ఈ పరిస్థితి మారాలనేది నేను చెప్తున్నాను. కారణం ఖర్చు కెమికల్లో తగ్గుతుందనే ఉద్దేశంతో ఎరువుని మనం పూర్తిగా అవాయిడ్ చేస్తున్నాం, ఖర్చు పెరిగిపోతుందని. అదే ఒక 4 ఎకరాలు ఉన్న రైతు ఒక అరెకరా కేటాయించుకుంటే ఆవులు 4 పెట్టుకున్నా కూడా సరిపోద్ది. ఆ ఆవులకు వచ్చేటువంటి ఎరువుని పొలానికి ఉపయోగిస్తే ఫర్టిలైజర్స్ వేయాల్సిన అవసరం చాలా తగ్గిపోద్ది. ఆ ఎరువుని మనం కొని చేయాలంటే ఏది కూడా కొనే దాంట్లో చాలా కష్టం ఉంది. దాంట్లో పెట్టుబడులు మనం పెట్టే పరిస్థితి వ్యవసాయంలో గిట్టుబాటు అయ్యే పరిస్థితి కాదు. అందుకని వీలైనంత వరకు ఒక్కరంత కేటాయించుకోగలిగితే వాళ్ళ ఇంటికి కావాల్సిన మంచి పాలు వస్తాయి, మంచి నెయ్యి వస్తుంది, వాళ్ళ పిల్లలకి మంచి ఆహారం అందిస్తారు. ఆవులు 4 ఉన్నప్పుడు దానికి సంబంధించినటువంటి ఎరువు పొలానికి బాగా ఉపయోగపడుతుంది. ఇది కొంత సమయం కేటాయించుకొని చేయగలిగితే వాళ్ళ జీవితానికి అది మంచి శుభపరిణామాన్ని నేను భావిస్తాను. ఇదే కాకుండా ప్రతి ఒక్క రైతు వాళ్ళ పిల్లల విషయంలో కనీసం వాళ్ళ పిల్లల కోసమైనా కానీ మంచి ఆహారం అందించే ప్రయత్నంలో సేంద్రీయ వ్యవసాయాన్ని కొంత ప్రయత్నం చేసి వాళ్ళకి మన దగ్గర ఉన్నంతసేపు, అంటే బయట దేశాలకు పోయినప్పుడు మనం చెప్పలేం ఏం తింటారు అక్కడ, ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో కూడా హాస్టల్లో ఉన్నప్పుడు మనం ఏం చెప్పలేము. మన దగ్గర ఉన్నంతసేపు అయినా మంచి ఆహారాన్ని పెట్టగలిగితే వాళ్ళ జీవితంలో కొంతైనా కూడా ఆరోగ్యంగా ఉండగలిగి వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని కోరుకుంటూ నేను ఈ కార్యక్రమానికి నన్ను ఈ విధంగా మాట్లాడమని చెప్పిన దానికి శివాజీ గారికి, మిగతా ఆర్గనైజేషన్కి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే. ఇక్కడ నా సమాచారంలో నేను నెల్లూరులో ఉంటాను. రాష్ట్రానికి సంబంధించినటువంటి గో ఆధారిత వ్యవసాయదారుల సంఘం ఒకటి ఉంది. దాంట్లో అధ్యక్షులుగా రామకృష్ణరాజు గారు ఉంటారు, భూపతిరాజు గారు, రామకృష్ణరాజు గారు. నేను కార్యదర్శిగా ఉంటాను, రాష్ట్ర కార్యదర్శిగాను. రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి రైతులందరితో వాళ్ళు సాధక బాధకాలు వింటూ వాళ్ళకి ఏమన్నా సమస్యలు పరిష్కారం కావాలంటే చెప్తూ ఉంటాను, కలిసి కూడా వస్తుంటాను. నా నెంబర్ వచ్చి 9866760498. ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.